ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రామాపురం గ్రామంలో అన్నపరెడ్డి ఎల్లమందయ్య చిన్న రంగారెడ్డిని హత్య చేసింది అతని భార్య రాజేశ్వరి, స్నేహితుడు ఇల్లూరి యోసేపు అని మార్కాపురం డీఎస్పీ ఎం బాలసుందర్రావు మంగళవారం రాచర్ల పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఆస్తి గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఈ హత్యకి కారణమని అన్నారు. చిన్నరంగారెడ్డి మూడో భార్య రాజేశ్వరి రంగారెడ్డి స్నేహితుడైన యోసేపుతో పథకం రచించి హత్య చేయించిందని ఆయన తెలిపారు. కేవలం తనకు పొలం రాసి ఇవ్వలేదని తన భర్తని అతని స్నేహితునితోటి చంపించిందని అన్నారు. ఈ హత్యపై విచారణ చేపట్టిన Giddalur urban circle inspector Veerasomaiah, rural circle inspector Dasari Prasad, Racharla SI P Subrahmanyam, head constable Kesavareddy, సురేష్లు ఎంతో చాకచక్యంగా విచారణ జరిపి ముద్దాయిల్ని అరెస్టు చేశారని ఆయన తెలిపారు. కేసును ఛేదించి ముద్దాయిల్ని అరెస్టు చేసిన సీఐలని, ఎస్ఐని, సిబ్బందిని డీఎస్పీ బాలసుందర్రావు అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, 29వ తారీఖున రాచర్ల మండలంలో రామాపురం గ్రామంలో ఒక మర్డర్ జరిగింది, హత్య జరిగింది. దాని మీద రాచర్ల పోలీస్ స్టేషన్లో హత్యా నేరం కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఎస్ఐ గారు. దాని మీద గిద్దలూరు రూరల్ సిఐ గారు ప్రసాద్ గారి సారథ్యంలో మా ఎస్పీ గారు శ్రీ గరుడు సుమిత్ సునీల్ గారు వారి సారథ్యంలో వారి సూచనల మేరకు కేసుని అతి త్వరగా దర్యాప్తు చేసి ఛేదించడం జరిగింది. ఇందులో చనిపోయిన అతని పేరు, మృతుని పేరు అన్నపిరెడ్డి చిన్నరంగారెడ్డి. అతను 47 సంవత్సరాలు. ఇతను మామూలుగా వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. ఇతనికి 3 పెళ్లిళ్ళు జరుగుతాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్. ఈమె ప్రస్తుతం ఉన్నటువంటి ఆమె మూడో భార్య. అయితే వీళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నుంచి కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. దాని మీద కేసులు పెట్టుకోవడం కూడా జరిగింది. కేసులు పెట్టుకొని ఆ కేసులు కూడా మళ్ళీ రాజీ పడటం కూడా జరిగింది. వీళ్ళకి ఒక మిత్రుడు ఉంటాడు. ఈ అన్నపరెడ్డి చిన్నరంగారెడ్డికి ఇల్లూరి యేసుబ్ అని ఒక మంచి స్నేహితుడు ఉంటాడు. వీరిద్దరు కూడా రోజు తాగటం, ఏదో పనులకి వెళ్తూ ఉంటాం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. వాళ్ళ పొలాల్లో కూడా ఇతను వెళ్తూ ఉంటాడు అన్నమాట.
అయితే ఎవరైతే చంపబడినటువంటి అన్నపరెడ్డి చిన్నరంగారెడ్డికి ఒక 2 ఎకరాల పొలాన్ని ఉంటుంది. ఈమెకి లక్కగారు అయినటువంటి రమాదేవి, ఆమెకి కొంత భూమి రాసిస్తారు, పొలం రాసిస్తారు. ఎందుకు రాసిస్తారంటే ఇతనికి సంబంధించినటువంటి లావాదేవీలు కానీ ఏదైనా అప్పులు ఉన్నా కానీ ఆమె తీరుస్తూ ఉంటుంది కాబట్టి పొలం రాసిస్తూ ఉంటుంది. ఇంకా 70 సెంట్లు మిగులుతూ ఉంటాయి. ఆ 70 సెంట్లు ఇప్పుడున్నట్టు భార్య వీళ్ళకి ఒక కూతురు ఉంటుంది, వీళ్ళకి రాసిమ్మని చెప్పి ఆమె అడుగుతుంది. తర్వాత మొదటి భార్య కూతురు ఒకటి ఉంది, ఒక ఆమె ఉంది, ఆమెకు రాసిమ్మని చెప్పి రాసి ఇవ్వాలని చెప్పి ఆయనకి అభిప్రాయం. వీటి మధ్య గొడవ జరుగుతూ ఉంది భార్య భర్తల మధ్య. ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటారు. దాని మీద ఇద్దరు గొడవ పడుతూ గొడవ పడుతూ నువ్వని ఉండాలా నేనని ఉండాలని చెప్పేసి ఒకరికొకరు చంపుకునే ప్రయత్నం దాకా వచ్చేసింది. ఆ క్రమంలో ఇతను ఎవరైతే ఈ చిన్నరంగారెడ్డి ఫ్రెండ్ ఉన్నాడో యాకోబు అతను, అతన్ని ఈమె ఆశ్రయిస్తుంది. వీరిద్దరు కూడా ఒక సంవత్సరం నుంచి సంబంధం ఉంటుంది. రోజు ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాడు, ఇతనితో మిత్రత్వం చేస్తూ ఉంటాడు. అయితే ఆమె వీటితో డీల్ చేస్తూ ఉంటుంది. ఒక 20,000 రూపాయలు ఇస్తాను, అతను చంపేయమని చెప్పి, రోజు హింసిస్తున్నాడు, దీని మీద తాగొచ్చు చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె అతనితోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. అందులో భాగంగానే వాళ్ళు కేసులు కూడా రాజీ పడింది. కోర్టులో కూడా కేసులు రాజీ పడిపోయి మా మధ్య గొడవలు లేవు లేవు అన్నట్టుగా సృష్టించుకుంటూ వస్తుంది. అయితే 29వ తారీఖున వాళ్ళు గొడవ పడతారు. గొడవపడి నువ్వని ఉండాలా నేనని ఉండాలని చెప్పేసి వాళ్ళు అనుకున్న సమయంలో ఇతను మిత్రుడు ఉన్నాడు కదా, అతను యాకోబుకి వీరిద్దరు కలిసి, ఈమె పేరు రాజేశ్వరి, అన్నపరెడ్డి రాజేశ్వరి అనే ఆమె, ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఒక 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చి తర్వాత మిగిలిన డబ్బులు ఇస్తాను, అతను చంపేయమని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకుంటాం. ఆ ఒప్పందంలో భాగంగా రాత్రి 8 గంటల సమయంలో రోజు ఈ మందు తాగే విధంగా ఇతను ఫోన్ చేసి ఎప్పుడు తాగుతూ ఉంటారు, చింత చెట్టు ఒకటి ఉంటుంది, ఎస్సీ కాలనీ పోతాను, అక్కడ రమ్మంటాడు, మందు తీసుకుని వస్తారు, అక్కడ కూర్చొని మందు తాగుతూ ఉంటారు. ఈలోపు ఇతను ముందుగానే ఇతను యాకోబులో ఈ భాగంలోనే ఇందులోనే ఒక ప్లాన్లో భాగంగా గొడ్డలు తీసుకొచ్చుకొని ఆ చింత చెట్టు కింద దాచిపెట్టుకుంటాడు పక్కన. వచ్చిన తర్వాత ఒక అరగంట వాళ్ళు మాట్లాడుకొని మందు తాగుతారు. బాగా ఎక్కువైన తర్వాత గొడ్డలు తీసుకొని అతన్ని కొడతారు. కొట్టి వాళ్ళ మధ్య పెనుగులాట జరిగేసి ఆ గొడ్డలతోనే తల మీద, తర్వాత నూటి మీద ఇక్కడ దెబ్బలు కొట్టేస్తారు. దానివల్ల వాడు చనిపోయి పడిపోయి ఉంటాడు. అయిపోయిన తర్వాత ఇతను ఆ గొడ్డలో ఇరిగిపోయింది, రెండు ముక్కలు ఇరిగిపోయింది. దాన్ని ఆ పక్కన చెట్లలో పడేసి ఇతను ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంటాడు. ఇంటికి ఫోన్ చేసి చెప్తాడు ఆమెకి, ఇక వాడు రాడు అని చెప్పేసి చెప్పేస్తాడు. సో ఇది ఈ మర్డర్లో జరిగినటువంటి విషయం. దీన్ని దర్యాప్తు ఫస్ట్ గిద్దలూరు అర్బన్ సిఐ గారు స్వామి గారు చేశారు. తర్వాత మనకి గిద్దలూరు రూరల్ సిఐ గారు ప్రసాద్ గారు దీన్ని ట్రేస్ చేసి అందులో ఉన్నటువంటి ముద్దాయిని ఈరోజు వాళ్ళిద్దరిని కూడా ఇల్లూరు యాకోబు, అన్నపరెడ్డి రాజేశ్వరి అనేవాడిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇందులో కూడా ఇంకా ఏమన్నా ఉన్నా కానీ ఆ కేసు సంబంధించిన విషయాలు కానీ కూడా పూర్తిగా విచారించి సమగ్రంగా దర్యాప్తు చేసి దీన్ని కేసు ఫైనల్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ కేసుని తొందరగా డిటెక్ట్ చేసినటువంటి మన రూరల్ సిఐ గారు ప్రసాద్ గారిని, అందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినటువంటి ఎస్ఐ గారు సుబ్రహ్మణ్యం గారు, హెడ్ కానిస్టేబుల్ కేశవరెడ్డి గారు, రైటర్ గారు, వీళ్ళందరూ కూడా సమర్థవంతంగా ఐడి పార్టీ వాళ్ళు వీళ్ళంతా కూడా బాగా పనిచేశారు. ముద్దాయిని పట్టుకోవడంలో చాకచక్యంగా ప్రదర్శించారు. ఈ కేసుని తొందరలోనే దర్యాప్తు పూర్తి చేసి అన్నింటి కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. Thank you.